తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న జిల్లాలో కాకుండా కోలేని జిల్లాలో ఈ రేషన్ కార్డులు ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుంది. అయితే ఈ రేషన్ కార్డులను ఏటీఎం సైజులో ఇవ్వాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లయితే మాకు సమాచారం అందుతుంది. అయితే ఈ రేషన్ కార్డుపై ఎవరి ఫోటోలు ఉండాలని చెప్పేసి ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. Ration Card మీద C M Revanth Reddy, civil supply minister Uttam Kumar Reddy ఫోటోలు ఉంటాయని చెప్పేసి అయితే మనకు సమాచారం అందుతుంది. అయితే BJP నేతలు అంటే BJP ఎంపీలు కూడా మనం చూసుకోవచ్చు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా రేషన్ కార్డుపై PM Narendra Modi ఫోటో ఉండాలని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే ఆ మరో ఎంపీ డీకే అరుణ కూడా ఈ రేషన్ కార్డులపై PM Narendra Modi ఫోటో పెట్టాలి ప్రోటోకాల్ ప్రకారం అని చెప్పేసి కూడా ఆమె వ్యాఖ్యానించారు. అయితే దీనిపై కాంగ్రెస్ నేత భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పందించారు. ప్రస్తుతం రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, ఇందులో యాభై నాలుగు లక్షల రేషన్ కార్డుల కుటుంబాలకైతే రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా బియ్యం పంపిణీ చేస్తుందని, మిగతా కార్డులకైతే కేంద్ర ప్రభుత్వం బియ్యం ఇస్తుందని, ఇక తొంభై లక్షల రేషన్ కార్డులకు అదనపు ఒక కిలో అదనపు బియ్యాన్ని కూడా ఇస్తున్నాం, ఈ ఖర్చు కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని, అయితే తొంభై లక్షల కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వమే బియ్యం ఇస్తే ఆ రేషన్ కార్డుపై PM Narendra Modi ఫోటో పెడతామని చెప్పేసి కూడా కిరణ్ కుమార్ రెడ్డి చెప్పారు. మరోపక్క ఆ ప్రధాని అంటే మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు గుజరాత్ సీఎంగా నరేంద్ర మోడీ ఉన్నారు. అప్పుడు అక్కడ ఉన్న అక్కడ ఇచ్చిన రేషన్ కార్డుపై పీఎం మన్మోహన్ సింగ్ ఫోటో ఉందా అని చెప్పేసి కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం తెలంగాణలో కొత్త Ration Card కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. దీనిపై కూడా C M Revanth Reddy civil supply అధికారులతో సమీక్ష నిర్వహించారు. వీలైనంత త్వరగా కొత్త Ration Card ఇవ్వాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించారు.